Hi friends, good morning, welcome Raju Creatives The Life of Ongole Cattle. Prakasam జిల్లా నికరంపల్లి గ్రామం, మార్కాపురం మండలం నికరంపల్లి గ్రామంలో శ్రీ లక్ష్మణ హనుమత్ సమేత సీతారామాంజనేయ స్వామి వారి కళ్యాణాన్ని పురస్కరించుకొని తృతీయ వార్షికోత్సవాల సందర్భంగా జాతీయ స్థాయి పశు ప్రదర్శన ఈరోజు ఆరుపళ్ళ విభాగము మొత్తం 11 జతలు, ఒక జత.
ఈ యొక్క రైతు సంబరాల్లో రెండవ బహుమతి ఇచ్చినటువంటి దాత అయినటువంటి గోలమారి శ్రీనివాసరెడ్డి గారు, వ్యవసాయ శాఖ మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ మార్కాపురం వారు ఈ యొక్క రైతు సంబరాలకు విచ్చేయడం జరిగింది. వారికి కూడా సభామూలకంగా స్వాగతం, సుస్వాగతం. వారు కూడా డయాస్ మీదకి వెళ్ళి ఆసీనులు అయ్యి ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కమిటీ వారు డయాస్ పైకి.
డ్రాలో మూడవ జత యజమాని శ్రీశైల భ్రమరాంబికాదేవి మల్లికార్జున స్వామి దీవెనలతో కొమర నక్షత్ర గారు, గన్నేపల్లి గ్రామం, అర్ధవీడు మండలము, ప్రకాశం జిల్లా వారు మీ యొక్క పూజా కార్యక్రమాలు ముగించుకొని ప్రదర్శనకు సిద్ధంగా ఉండవలసిందిగా కమిటీ వారు విజ్ఞప్తి చేస్తున్నారు.
ఏంది?
మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ అయినటువంటి గౌరవనీయులు శ్రీ గొలమారి శ్రీనివాసులు రెడ్డి గారు, మన మార్కాపురం మాజీ మార్కెట్ చైర్మన్ గారు ఈ యొక్క పశు బల ప్రదర్శన పోటీలను ప్రారంభించడానికి ఇక్కడికి విచ్చేయటం జరిగిన శుభ సందర్భంగా నికరంపల్లి గ్రామ ప్రజల తరపున మరియు దేవస్థాన కమిటీ పెద్దల తరపున, కమిటీ తరపున వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు.
ఈ యొక్క రైతు సంబరాల్లో రెండవ బహుమతిగా 40,000 రూపాయల మొత్తాన్ని కూడా ఇవ్వడం జరిగింది. గోలమారి శ్రీనివాస్ రెడ్డి గారు, మాజీ మార్కాపురం మార్కెట్ యార్డ్ వ్యవసాయ మార్కెట్ యార్డ్ చైర్మన్ వారికి కూడా సభామూలకంగా స్వాగతం సుస్వాగతం. రైతులకు పునరంకితమవుతూ ఈ యొక్క కార్యక్రమానికి గోలమారి శ్రీనివాస్ రెడ్డి గారు వారి మిత్ర బృందం ఆధ్వర్యంలో ఈ యొక్క టెంకాయ కొట్టి ప్రారంభిస్తున్నారు.
ఏ రావట్లేదు దాంట్లో ఏం మరి
మొదటి బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని ఇచ్చినటువంటి తిరుమల రెడ్డి పద్మారెడ్డి సన్నాఫ్ చిన్న వెంకటరెడ్డి గారు, అదేవిధంగా గోలమారి శ్రీనివాసరెడ్డి గారు మాజీ మార్కాపురం మార్కెట్ యార్డ్ చైర్మన్ అయినటువంటి ఇరువురు ఈ యొక్క రాతి దూలాన్ని ప్రారంభించాల్సిందిగా ఒక రైతు బిడ్డగా జన్మించి రుమాలు తలన చర్నాకోల చేతబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని రాజకీయాలకే పరిమితం కాకుండా ఈ యొక్క రైతులకు పునరంకితమవుతూ రైతు సంబరాల్లో పాలు పంచుకుంటున్నటువంటి దాతలు మొదటి బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని ఇచ్చినటువంటి తిరుమల రెడ్డి పద్మారెడ్డి గారు, సన్నా చిన్న వెంకటరెడ్డి గారు, అదేవిధంగా గోలమారి శ్రీనివాసరెడ్డి గారు, వ్యవసాయ శాఖ మార్కెట్ మాజీ చైర్మన్ మార్కాపురం. బి క్లాస్ కనబడే చప్పట్లకు బారి రైతులకు పునరంకితమవుతూ తిరుమల రెడ్డి పద్మారెడ్డి గారు, సన్నా చిన్న వెంకటరెడ్డి గారు ప్రారంభించారు.
కమిటీ పెద్దలు అక్కడక్కడ ఉండాలి, ఎవరు కూడా గుంపులు కూడుకొని ఉండవద్దు.
బాగున్నారా?
నెక్స్ట్ వీళ్ళు మా వాళ్ళు చేసి
దయచేసి ఈ యొక్క రథసారథులు రెండు చేతులతో కొట్టకుండా తోకలు పట్టుకోకుండా కూడా గమనించవలసిందిగా కోరుచున్నాము.
వెంకటరెడ్డి అని మాలపాటి అంతకుముందు మాట్లాడినా నువ్వేనా?
నాకేం తెలియదు, ఫోన్ మాట్లాడుతుంటే మేము రోజు రోజు మాట్లాడుతున్నాం, రోజు మాట్లాడుతున్నాం.
నువ్వేనా? ఇప్పుడు ఎప్పుడు అది 19, 20 ఏమో కదా.
21, 22, 23.
మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్, అదేవిధంగా వారి మిత్ర బృందం ఆధ్వర్యంలో, అదేవిధంగా మొదటి బహుమతి దాత వారి మిత్ర బృందం ఆధ్వర్యంలో.
శ్రీనివాసరెడ్డి గారు
ఓకే రైట్ సార్, భద్రం. Okay sir, thank you.
గొల్లవారి శ్రీనివాసరెడ్డి గారు మార్కాపురం మార్కెట్ యార్డ్ చైర్మన్, మాజీ చైర్మన్ వారు మొదటి బహుమతి, రెండో బహుమతి ఇచ్చారు ఈ ఆరుపళ్ళ విభాగానికి.
కమిటీ పెద్దలు అటు చివర లైన్ టచ్ గమనించండి. రామిరెడ్డి అన్న.
డ్రాలో రెండవ జత అయినటువంటి శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఉలవల హరికృష్ణ గారు, ఎస్కోట గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనలో ముస్తాబాయి లాగుతున్నటువంటి జత చిరునామా 6 6 పళ్ళ విభాగంలో కోర్టు పొడవు 250 అడుగుల దూరం, సమయం 15 నిమిషాలు, సారథులు 6 మంది మాత్రమే ఉండాలి, చర్నాకోలలు 3 మాత్రమే ఉపయోగించాలి. మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి 250 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సిగ్నల్ పైన కట్టాలన్నా.
బండ 12 క్వింటాలు, కోర్టు 250 అడుగులు.
6 6 పళ్ళ విభాగంలో చర్నాకోల ఒక్క చేత్తోనే ఉపయోగించాలి. కర్ర తిప్పి కొట్టరాదు, తోక పడరాదు, ఎద్దు నడిచేటప్పుడు తాకను కూడా తాకరాదు, గమనించుకోవాలి. ఈ చివర ఆ చివర బండ ముందు పాయింట్ తగిలిన తర్వాతనే రాడ్డు తీయాలి. కుడి ఎడమ ఉన్నటువంటి బార్డర్ లైన్ టచ్ అయిన ఎడల కొలతలక్కడికే స్వీకరించబడును. కేకలు రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి అనగా 500 అడుగుల దూరాన్ని ప్రదర్శనలో లాగుతున్నటువంటి ఉలవల హరికృష్ణ గారు, ఎస్కోట వాస్తవ్యుల జత 2 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఏక దేవస్థానానికి రాతి దూలాన్ని శాశ్వతంగా ఇచ్చినటువంటి దాత అయినటువంటి చింతల్ చెరువు శ్రీనివాస్ రెడ్డి గారు, వారి ధర్మపత్ని చంద్రావతి గారు, వారి పుత్ర సంతానమైనటువంటి వెంకటేశ్వర రెడ్డి గారు, వెంగల్ రెడ్డి గారు ఏక కార్యక్రమానికి రాతి దూలాన్ని శాశ్వతంగా ఇచ్చినటువంటి దాతలు.
తదుపరి డ్రాలో మూడవ జత యజమాని శ్రీశైల భ్రమరాంబికాదేవి మల్లికార్జున స్వామి ఆశీస్సులతో కుమార నక్షత్ర గారు, అన్నేపల్లి గ్రామం వారు మీ యొక్క జతను ప్రదర్శనకు సిద్ధం చేసుకుని ఉండవలసిందిగా కోరుతున్నాము.
మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత 3 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సప్లయర్స్ ఆ మైక్ చూసుకోవాలన్నా ఒకసారి ఈ పక్క తిరిగితే సిగ్నల్ అందుకోలే. మూడవ జత అందుబాటులోకి రావాలి, ఆలస్యం చేయరాదు. శ్రీశైల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో కుమ్మర నక్షత్ర గారు, గన్నెపల్లి వాస్తవ్యులు, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా జత మూడవ నెంబర్ గా అందుబాటులోకి రావాలి.
గొంగటి వెంకటేశ్వర రెడ్డి గారు హాయ్ అండి.
కేకలు రావాలా, కేరింతలు రావాలా?
హరిప్రకాష్ రెడ్డి గారు ఆర్కే bulls రాదండి. రాఘవరెడ్డి గారు ఇడమకంటి ఓకే అండి. ఈశ్వరరావు గుడ్ మార్నింగ్ అండి. వీరేష్ హాయ్.
నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత ఉలవల హరికృష్ణ గారు, ఎల్కోట గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శన మన ముందు ముస్తాబై లాగుతున్నటువంటి జత చిరునామా.
ఆర్కే bulls రాదండి. డ్రైవర్ సాంబయ్య గారికి డేటా టైంలో కాలుకి వాటి బొట్ట చిటికిన
కేక!
గాయమై.
వాళ్ళు అందుకని రావట్లేదు.
ఒక్క చేత్తనే ఉపయోగించాలి. అలవాటు ఉండొచ్చు, అలవాటు ఉన్నా కూడా ఒక్క చేత్తోనే ఉపయోగించాలి. దయచేసి గమనించుకోవాలి.
మద్దికొండల మురళి గారు హాయ్ అండి. కేశవరెడ్డి గారు హాయ్.
ఎద్దు నడిచేటప్పుడు తాకను కూడా తాకరాదు, గమనించుకోవాలి.
మొత్తం 11 జతలు అయినాయి. ఒక జత డ్రాప్ అయ్యారు, ఫస్ట్ జత. ఇది రెండో జత, డ్రాలో రెండో జత మొదటి జతగా ప్రదర్శనలో వచ్చాయి.
ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత 6 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఉలవ హరికృష్ణ గారు, ఎల్కోట గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత చిరునామా.
ఎంసీఆర్ bulls వస్తాయండి. బోరెడ్డి కేశవరెడ్డి గారి వస్తాయి, కుందూరు రాంబాబు రెడ్డి గారి వస్తాయి. షేక్ కాసిం అలీ మార్కాపురం దగ్గరే కదా, రావచ్చు కదా. మహమ్మద్ రఫీ గారు, అజీజ్ షేక్, మురళి మురికి సుధాకర్ హాయ్ బ్రదర్.
కేకలు రావా. నికరంపల్లి రాయంటే ఆషామాష కాదండి. చింతల చెరువు శ్రీనివాసరెడ్డి గారు, వారి పుత్ర సంతానం వెంకటేశ్వర రెడ్డి గారు, వెంకల్ రెడ్డి గారు బహుకరించడం జరిగింది. జాతీయ స్థాయిలో
ఉదయం పూట 4 జతలు, సాయంత్రం 7 జతలు అండి. ఫస్ట్ జత డ్రాప్ అయింది కాబట్టి మొత్తం ఉదయం పూట 3 జతలు.
ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి సిగ్నల్ నా పైన కట్టాలా. ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత 8 నిమిషాలలో పూర్తి చేసుకోవడం జరిగింది. ఉలవల హరికృష్ణ గారు, ఇక్కోట గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా. సాధ్యమైనంత వరకు ఒక్క చేతనే ఉపయోగించాలి, దయచేసి గమనించుకోవాలి. 6 6 పళ్ళ విభాగం లేత దూడలు కాబట్టి దూడల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని
గొంగడి వెంకటేశ్వర గారు thank you అండి.
డ్రాలో మూడవ జత యజమాని శ్రీశైల భ్రమరాంబికాదేవి మల్లికార్జున స్వామి దీవెనలతో కొమర నక్షత్ర గారు, గన్నపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారు మీ యొక్క జతను పూజా కార్యక్రమాలు ముగించుకొని ప్రదర్శనకు సిద్ధంగా ఉండవలసిందిగా కోరడమైనది.
దిక్కుపాటి
కమిటీ వారి నిర్ణయం మేరకు ఈ యొక్క ఉదయం పూట 4 జతల ప్రదర్శన, మధ్యాహ్నం 3 గంటల నుంచి 7 జతల ప్రదర్శన జరపబడునని కమిటీ వారు నిర్ణయించడం జరిగినది. అందులో భాగంగా ప్రస్తుతము డ్రాలో రెండవ జత యజమాని పోటీలో కొనసాగుతున్నాడు. ఈ జత కాక ఇంకా 2 జతల ప్రదర్శన మాత్రమే ఈ ఉదయం పూట జరపబడును.
సూపర్ బుత్తి గారు ఆర్కే bulls రావట్లేదండి. దిక్కుపాటి శ్రీనివాస్ గారు thank you.
ఏడవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 5 నిమిషాలు ఉన్నది.
అనా సప్లయర్స్ వాళ్ళు
బాబాయ్ పిలుస్తున్నాడు.
సిగ్నల్స్ సరిగా రావట్లేదు, దయచేసి సరి చేయండి.
6 6 పళ్ళ విభాగంలో మూడవ జత అందుబాటులోకి రావాలి. నాలుగవ జత సిద్ధంగా ఉండాలి.
చిరుతాని శివ గారు రేపు కేటగిరీ, ఎల్లుండి సీనియర్. మొత్తం
ఇప్పుడు తోలాల సాయంత్రం క్యాష్ పేమెంటే అండి, ఫోన్ పే కూడా ఉండదు, మొత్తం క్యాష్ పేమెంటే. ఇప్పుడు పట్టెలు తగ్గుతుంటే 50,000 కట్టలో లెక్క కూడా తగ్గుతుంటది. 8వ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత 11 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి ఉలవల హరికృష్ణ గారు, ఎల్కోట గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనలో మన ముందు ముస్తాబై లాగుతున్నటువంటి జత చిరునామా.
కేకలు రావాలా, కేరింతలు రావాలా?
ఈ ప్రదర్శనకు యంగ్ యాంకర్స్ మారుతిరెడ్డి, రామాంజనేయులు ప్రచారణ తీసుకోవడం జరిగింది.
9వ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత 12 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం మీకు 2 నిమిషాలు ఉన్నది. 13 నిమిషాల సమయం పూర్తయినది.
కర్ర టేపు ఎంట పెట్టుకున్నా.
కేకలు రావాలా?
ఓకే అండి లక్ష్మణ్ గారు, thank you. Stone weight 12 క్వింటాలండి బండ బరువు.
మొత్తం 11 జతలు పాల్గొన్నాయి. ఏ జత ఏ బహుమతి కైవసం చేసుకోవాలి?
ఈ బండ మనమే లాస్ట్ ఇయర్ చేయించింది, మాటూరు నుంచి శ్రీనివాసరెడ్డి గారి చేత చేయించాము.
10వ రౌండ్ పూర్తయ్యేసరికి 2500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. 14 నిమిషాల సమయం పూర్తయినది.
కర్ర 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 టేపు, కర్రేది టేపు.
సమయం
వాళ్ళ దగ్గర ఉంది, యాంకర్ల దగ్గర.
ఏ జత యజమాని కొలత కాడికి రావాలా, కొలత చూసుకుని పోవాలా.
రేయ్.
హలో, సిగ్నల్ ఉన్నా రామరెడ్డి అన్న, సిగ్నల్ కట్ అవుతుంది. శ్రీ శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఉలవ హరికృష్ణ గారు, ఎస్కోట గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా జత వారి కేటాయించినటువంటి 15 నిమిషాల కాల వ్యవధి పూర్తయ్యేసరికి ఆ జత 2699 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత మొదటి స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి.
విజిలో ఏడుంది?